హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు మీరు? సమ్మర్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎగ్జామ్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా. అలాగే ఇక్కడ ఉన్న టెంపరేచర్ని భరించడం అంటే నాకు పిల్లలకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. నల్గొండలో అంత హీట్ ఉందన్నమాట. సో ఇక అన్నీ ప్యాక్ చేసుకొని హైదరాబాద్కి అయితే వచ్చేసినాము. వస్తూ వస్తూ దారిలో మనకి చౌటుప్పల్ దగ్గర నేనైతే ఒక సబ్స్క్రైబర్ని చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ కామెంట్ చేసిన పర్సన్ అనమాట. ఈ మధ్య అయితే కామెంట్స్ రావట్లేవు, ఏమైందో మనకు తెలియదు కదా. అయితే తను నాకు కామెంట్స్లోనే మాది చౌటుప్పల్ ఇక్కడనే అని చెప్పిండే ఫస్ట్ స్టార్టింగ్లో, నా యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్లో. అక్కడ నుంచి వస్తుంటే మాత్రం ఈసారి ఎందుకో తను గుర్తొచ్చింది నాకు. ఒకవేళ ఈ వీడియో చూస్తే మాత్రం హాయ్ రా నీకు. ఇక జర్నీ చేసి వచ్చేసరికి పిల్లలకు నాకు అయితే చాలా స్వెట్ టెంపరేచర్కి ఎట్లనో అయిపోయిందండి. ఫస్ట్ అయితే వాళ్ళకి కొంచెం తినిపించి వాళ్ళకి బాత్ చేయించి పడుకోబెట్టిన. వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత అమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు నాకు అన్నీ A to Z పెట్టి పంపిస్తుంది. అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి వంట చేసుకోవడం అదంతా కుదరదు, మీకు రిస్క్ అవుతుంది అని చెప్పేసి, వెళ్ళగానే మీకు తినడానికైనా చేయడానికి ఎవరు ఉండరు కదా, సో తీసుకెళ్ళండి అని చెప్పేసి అన్నీ టిఫిన్స్, లంచ్, dinner వరకు అన్నీ ప్యాక్ చేస్తుంది అమ్మ. అన్నీ A to Z pack చేసి పంపిస్తుంది. ఇక సో ఫుడ్ తోటైతే కిచెన్ వైపు వెళ్ళే అవసరం ఉండదు. ఆ రోజు తెచ్చిన సామాన్ అంతా సర్ది పిల్లలకు తినిపించి పడుకోబెడితే ఆ రోజుతో ఎండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే నుంచి కామన్గా వంట చేసుకుంటాం మేము. ఆ రోజైతే వంట జోలికే పోము. నల్గొండ నుంచి బయలుదేరేటప్పుడైతే మేము 6:30, 7 వరకు బయలుదేరుతాము. ఎందుకంటే చాలా దూరం ఉంటుంది ఇక్కడికి రాజేంద్ర నగర్కి, చాలా టైం పడుతుంది కాబట్టి ఎర్లీగా ఎక్కువ ఎండ రాకముందే ఇంటికి రావాలని చెప్పేసి ఎర్లీగానే వచ్చేస్తాం మేము. మిడిల్లో ఒక్క దగ్గర ఆగి పిల్లలకు టిఫిన్స్, మేము టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాము. అప్పటికి కార్ ఇంజన్ కూడా బాగా హీట్ అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఉంది, 7, 8కే బాగా ఎండ వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఒక 2 అవర్స్, 3 అవర్స్ అట్లా 2.5 అవర్స్ రాగానే కొంచెం పక్క కాపుకొని టిఫిన్స్ అయితే చేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, తెచ్చిన లగేజ్ మొత్తం మా వారు అట్లా లైన్గా పెట్టి వెళ్ళిపోతారు. తను అప్పటికే తనకి ఆఫీస్ టైం అయిపోతుంది కూడా, కాల్స్ మీద కాల్స్ వస్తూనే ఉంటాయి. ఇక మమ్మల్ని డ్రాప్ చేసి లగేజ్ అంతా పైన పెట్టి తను వెళ్ళిపోతాడు. ఇక నేను పిల్లలకి కొంచెం చూసుకొని వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత ఇక ఒక్కొక్కటి తీసి నీట్గా అన్నీ మళ్ళీ సర్దుకుంటా ఎక్కడి ఎక్కడి అక్కడ. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా please do like, share and subscribe to Keerthi muchatlu.